ఆపాలి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను, ఆపాలి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను. స్కీమ్ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. స్కీమ్ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులు ఇరవై ఆరు వేల రూపాయలు స్కీమ్ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. స్కీమ్ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. స్కీమ్ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. స్కీమ్ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా రెగ్యులేట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్స్ కార్మికులుగా సిఐటియు జిందాబాద్. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను గుర్తించాలి. స్కీమ్ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా ఇవ్వాలి. ఈ పెన్షనర్లకు రూపాయలు రెగ్యులేట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్స్ కార్మికులను ఏర్పాటు చేయాలి. ఆటో హమాలి కార్మికులు వేజ్ బోర్డును ఏర్పాటు చేయాలి. ఆటో హమాలి వర్కర్ల వేజ్ బోర్డును ఏర్పాటు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. రద్దు చేయాలి. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. స్కీమ్ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఏర్పాటు చేయాలి. ఆటో హమాలి కార్మికులు ఆటో హమాలి కార్మికులకి వేజ్ బోర్డును అమలు చేయాలి. ఆటో హమాలి కార్మికులకి వేజ్ బోర్డును అమలు రెగ్యులేట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్స్ కార్మికులను రెగ్యులేట్ చేయాలి. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై వేల రూపాయలు. జిందాబాద్. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు.
దేశవ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో ఈరోజు కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్స్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చింది. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో కార్మికులు ఉన్నటువంటి చట్టాలు మొత్తం నిర్వీర్యం చేసి లేబర్ కోడ్స్ తీసుకురావడం కోసం తీవ్ర ప్రయత్నం చేస్తుంది. తక్షణమే ఈ లేబర్ కోడ్ని నిలిపివేయాలని చెప్పి మేము సిఐటియుగా దేశవ్యాప్తంగా వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పి చూస్తా ఉన్నారు. ఇది అన్యాయం, దుర్మార్గం. తక్షణమే నిర్ణయం వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము కోరుతాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. అదే సందర్భంలో ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కార్మిక వ్యతిరేక నిర్ణయాలు అమలు చేయడంతో చిత్తు చిత్తుగా ఓడిపోయింది. మరి ఈ రోజున అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అనేక రకాల వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పి మేము సిఐటికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంగన్వాడీలు నలభై రెండు రోజుల పాటు సమ్మె చేశారు న్యాయమైన డిమాండ్ల కోసం. వాళ్ళ వేతనాలు పెంచండి, గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పి ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టారో ఆ మేనిఫెస్టోలో పెట్టిన దాన్ని అమలు చేయాలని చెప్పి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు మున్సిపల్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, వివిధ రంగాల కార్మికుల్ని రెగ్యులర్ చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. స్కీమ్ వర్కర్లుగా ఉన్నటువంటి anganwadi, ASHA, mid day meal, I K P, ఇతర అనేక రంగాల కార్మికులు, మెప్మా కార్మికులు అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజున ఆటో కార్మికులకి ఈ చలానాల పేరుతో వేల రూపాయలు ఫైన్లు వసూలు చేస్తా ఉన్నారు. ఇది అన్యాయం. తక్షణమే ఈ చలానాలు కూడా రద్దు చేయాలని చెప్పి మేము సిఐటికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజున ఈ తెలుగుదేశం ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చింది. దీని వెనకాల కార్మికుల యొక్క ఓట్లు కూడా ఉన్నాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గుర్తు పెట్టుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అయితే ఈ రోజున అనేక చోట్ల, అనేక గ్రామాల్లో, అనేక మండలాల్లో మీరు తెలుగుదేశం పార్టీ వారు కారు, మీరు వైసీపీ వారు, లేకపోతే వేరే పార్టీ వాళ్ళు అని చెప్పి అనేక చోట్ల అంగన్వాడీ వర్కర్లని, మధ్యాహ్న భోజన పథకం కార్మికుల్ని, మెప్మా ఆర్పీల్ని, వివోఏల్ని ఈ రకంగా తీవ్ర ఇబ్బందులు గురి చేస్తా ఉన్నారు, భయభ్రాంతులు గురి చేస్తా ఉన్నారు, మిమ్మల్ని ఉద్యోగాలను తీసేస్తామని చెప్పి భయపెడతా ఉన్నారు. ఇలాంటి తప్పుడు పద్ధతులు మానుకోవాలని చెప్పి మేము సిఐటికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు ఓడిపోయింది? ఇలాంటి తప్పుడు పనులు చేయబట్టి ఇవాళ ఓడిపోయింది. మరి అలాంటి తప్పుడు పనుల్ని మీరు ఎందుకు చేస్తారు? అంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో అనేక తప్పుడు పనులు చేశారు కాబట్టి మేము అధికారంలోకి వచ్చాము, మేము కూడా ఎలాగే చేస్తామంటే ప్రజలు అన్నీ గమనిస్తారు. అందుకనే మేము ఒకటే చెప్పదలుచుకున్న, ఇవాళ టీడీపీ ప్రభుత్వానికి కార్మికుల న్యాయమైన సమస్యలపైన ఏవైతే వాగ్దానాలు చేశారో వాటన్నింటినీ మీరు టైం బాండ్ ప్రకారం అమలు చేయండి. వాటన్నింటినీ కూడా అమలు చేసే కార్మికుల యొక్క మనోలు చూడాలని చెప్పి మేము సిఐటి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ఇవాళ జరిగేటువంటి దేశవ్యాప్త డిమాండ్స్ డే కార్యక్రమం సందర్భంగా పాల్గొన్నటువంటి కార్మికులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
పేరు సాయిబాబు, సిఐటియు ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఈరోజు దేశవ్యాప్తంగా డిమాండ్ సందర్భంగా ఏలూరు కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికుల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరించాలని, వేజ్ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈపీఎఫ్ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఆ పెన్షన్దారులు కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని, అలాగే మూసివేసిన జూట్ మిల్లు తెరిపించి జూట్ కార్మికులు ఏలూరులో ఉన్నటువంటి ఐదు వేల మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉపాధి కాపాడాలని కోరుతూ తదితర సమస్యల మీద ఈ రోజు కలెక్టరేట్ మీద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే గత ప్రభుత్వం చేసిన తప్పులు ఏదైతే ఉన్నాయో ఆ తప్పుల్ని ప్రభావితం కాకోకుండా ఈ రోజు వచ్చినటువంటి ఎన్డీఏ కూటమిగా, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వాలు ఈ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈపీఎఫ్ పెన్షన్దారులు ఏదైతే ఉందో గతంలో తొమ్మిది వేలు పెన్షన్ ఇస్తామని చెప్పారు, ఇప్పటికీ కూడా అది అమలు చేసిన పరిస్థితి లేదు. వాళ్ళకి ఆ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, ఐదు సౌకర్యం కల్పించాలని, అలాగే డిఏతో కూడుకున్నటువంటి పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే భవన నిర్మాణ కార్మికులకి గతంలో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని చెప్పి ఈ ఏదైతే భవన నిర్మాణ కార్యక్రమం ద్వారా సెస్ ద్వారా వసూలు చేస్తూ ఆ డబ్బుల్ని ఈ భవన నిర్మాణ కార్మికులు ఖర్చు పెట్టకుండా ఇతర వాటికి వాడుకున్నారు. ఈ ఏదైతే డబ్బులు ఉన్నాయో సంక్షేమ బోర్డు ద్వారా ఈ భవన నిర్మాణ కార్మికులకి వాళ్ళ సంక్షేమం కోసం ఖర్చు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఏలూరు జిల్లా ఏలూరులో ఉన్నటువంటి మెప్మా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వేధింపులకు గురి చేస్తున్నారు. వాళ్ళ వేధింపులు ఆపాలని, వాళ్ళ పని నిలుపుదల చేయడాన్ని వ్యతిరేకిస్తూ ఇప్పటికైనటువంటి పద్ధతి మారుకోవాలి. ఈ గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదైతే వ్యవహారం చేసిందో ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. ఇది సరైనది కాదు. రేపు భవిష్యత్తులో ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిందో రేపు భవిష్యత్తులో మీకు అదే పరిస్థితి పడుతుంది. కాబట్టి ముందు నుంచే మేలుకోమని హెచ్చరిస్తున్నాం. అమలు చేయాలి,
అమలు చేయాలి కార్మిక చట్టాలు పటిష్టంగా రద్దు చేయాలి.
అమలు చేయాలి.
నాలుగు లేబర్.
కాంగ్రెస్ సోదరి సోదరులారా, ముందుగా ఈరోజు దేశవ్యాప్తంగా సిఐటియు ఏలూరు నగర కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నాం. ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, అంగన్వాడీ మాట ఇతర సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.